NK7 TV ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్. అప్పటి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ఏం చేసిండంటే, నర్సంపేటకు ఇది గ్రామ పంచాయతీకి ఉన్నది, చాలా పెద్దది కాబట్టి దీన్ని డెవలప్మెంట్ చేద్దామన్న ఉద్దేశంతో సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని తీసుకొచ్చిండు. అంటే సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ అని అంటే ఇటు సైడ్ ఒక లైటు, అటు సైడ్ ఒక లైట్ ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అప్పటి ఎమ్మెల్యే ఆలోచన చేసి సెంటర్లో రెండు లైట్లు ఉంటే మనకు ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రితోటి మాట్లాడి ఆ బడ్జెట్ని తీసుకొచ్చి ఇగో ఈ పోల్లన్నింటినీ ఏర్పాటు చేసి ఆ సెంట్రల్ లోపట్ల సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేసిండు. వీటి జీవితకాలం దాదాపు ఒక 30-50 సంవత్సరాల దాకా ఉండొచ్చు వీటి జీవితకాలం, ప్రాథమిక అంచనా వేసినాం మేము. అది మధ్యలోనే మళ్ళా గవర్నమెంట్ మారిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ సెంట్రల్ లైటింగ్ సిస్టంలో ఉన్నటువంటి ఈ పోల్స్ అన్నిటిని మొత్తం తీసి, అంటే వీటి జీవితకాలం ఇంకా కుదించకుండా, తుప్పు పట్టకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్న వాటిని కావాలని తీసేపిచ్చి పక్కకు పడేసి వాళ్ళ కొత్తవి తీసుకొచ్చి పెట్టిండ్రు. అని అంటే గవర్నమెంటు ఖజానాకు గండి కొట్టిండ్రు. కేవలం వాళ్ళ పేరు కోసం, వాళ్ళకు వచ్చేటువంటి లాభం కోసం, కాంట్రాక్టర్ల లాభం కోసం, అధికారుల లాభం కోసం వాటి జీవితకాలం ముగించ ముందుకే తీసుకొచ్చి వీటిని నిర్మించిండ్రు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మాకు కూడా పేరు ఉండాలని చెప్పేసి మరి ఇప్పుడు ఉన్నటువంటి ఆ పోల్స్ సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని కూడా మరి వాళ్ళు తీసేసి మళ్ళీ కొత్తవి పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడల్లా వాళ్ళ సొంత ఇష్టం ఉన్నట్టుగా చేస్తారు. వాటి జీవితకాలం ఉన్నా కూడా సర్వనాశనం చేసి కేవలం వాళ్ళ పలుకుబడి, తర్వాత జనాల పలుకుబడి కోసం, లాభం కోసం, కమిషన్ల కోసమే ఇట్లా సర్వనాశనం చేస్తాను. ఇంకా చాలా ఉండే, మరి వీటిని అధికారులు అమ్ముకున్నారా లేకుంటే పాలకవర్గం అమ్ముకున్నదా మనకు తెలియదు, పూర్తి విషయాన్ని తెలియదు కాబట్టి మేము మాట్లాడలేకపోతున్నాము. మరి పోల్స్ అయితే మొత్తం అయితే లేవు ఇక్కడ. మరి వాటిని ఏం చేసిండ్రో కాబట్టి తక్షణమే స్పందించి మంచిగా ఉన్న వాటిని వాటి జీవితకాలాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు. మేము కూడా మా ఛానల్ తరఫున కోరుకుంటాము. ఇలాంటి తప్పుడు పనులు ఎవరు చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటాము.